భారతదేశంలో అంటరానితనం ఎలా ఉంటుందో తెలుసుకుందాం. ఇరవై నాలుగు గంటలు క్రైస్తవాన్ని దూషించే పరమ మూర్ఖుడైన, నీచుడైన, శూద్రుడైన, భ్రష్టుడైన, అవివేకి అయిన రాధా మనోహర్ దాస్ గాడికి చిన్న జీయర్ స్వామివారు పైనుండి ప్రసాదం విసిరేశాడు. వీడు శూద్రుడు అతని దృష్టిలో. అందుకని వాడిని అంటుకొనకుండా, ముట్టుకొనకుండా పైనుండి ప్రసాదం విసిరేశాడు. వాడికి సిగ్గు, శరం, చీము, నెత్తురు లేదు. భారత్లో అంటరితనం అంటరానితనం ఎలా ఉంటుందో ఈ సందర్భం మనకు బహిర్గతం చేస్తుంది. అంబేద్కర్ దీనిపై పోరాడాడు, తిరుగుబాటు చేసి రూపుమాపాలని ప్రయత్నం చేశాడు. అంబేద్కర్ బోధించు, సమీకరించు, పోరాడు అన్నాడు నా అన్న బిఆర్ అంబేద్కర్.